Hello friends, good evening. నేను మీ శ్రీరామ్ కొవ్వూరి. ఈరోజు అనగా ఇరవై రెండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము గురువారం రోజున హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాము. ఈరోజు మనము హనుమంతుడి గురించి తెలుసుకుంటున్నాము. ఆంజనేయ స్వామి మహాపండితుడు. సకల చరాచర ప్రపంచమునకు వెలుగు ప్రసాదించి రక్షించు సూర్యభగవానుని దగ్గర నిర్జన ప్రదేశంలో ఆకాశమంతా ఎదిగి ఉదయము బ్రహ్మపురాణ వేదమంత్రములు, మధ్యాహ్నము శివపురాణ వేదమంత్రములు, సాయంత్రము విష్ణు పురాణ వేదమంత్రములు సూర్యభగవానుని శిష్యుడిగా నేర్చుకొనెను. ఈ ఆంజనేయ స్వామిని ఎదిరించువారు ఎవ్వరూ లేరు. కానీ చిన్నతనములో మునీశ్వరుల శాపము ఒకటి ఉన్నది. బాల్యములో తన బలముతో పెద్ద పెద్ద గుట్టలలాగా ఉన్న రాళ్లను ఎత్తి విసిరేసేవాడట. అవి ఒక్కొక్కసారి ముని ఆశ్రమములను కూడా నాశనమును చేసేవట. మునులు ఆగ్రహించి, నీకు ఎంత బలము ఉన్నదో తెలియకపోవును, ఎవరైనా నిన్ను స్తోత్రము చేసి నీ అంత బలము కలవాడు లేడని పొగిడినచో ఎంతటి కార్యమైనా సాధించగలవని శాపం పెట్టినారట. అందుకనే ఎక్కడి ఉన్నా బ్రహ్మజ్ఞానంతో కూర్చొని ఉండును. అంతటి మహానుభావుడు ఆంజనేయుడు. శ్రీరాముడు ఆంజనేయ స్వామిని నీ గురించి వివరింపుము అని కోరగా, అప్పుడు ఆంజనేయ స్వామి రామ చెప్పెదను వినుము అని తన గురించి ఈ విధంగా వివరించారు. రామ, నేను అంజనాదేవి పుత్రునిగా జన్మించి అజయుడు అను పేరుతో బాల్యమంతయు అంజనా పర్వతం మీద నా తల్లి ప్రేమతో గడిపి తరువాత కిష్కింధా పట్టణంలో సుగ్రీవుని నమ్మిన బంటునై ప్రవర్తించుంటిని. అట్టి వరప్రసాదుడైన ఆంజనేయుడు విష్ణు స్వరూపుడైన శ్రీరామచంద్రమూర్తికి వాలి సుగ్రీవుల కథను చెబుతూ ఉండగా ఆ దండకారణ్యములలో చెట్లు, పక్షులు, మృగములు కూడా నిశ్శబ్దంగా వింటున్నాయి. స్వామి హనుమను ఆరాధన చేస్తే శ్రీరామచంద్రమూర్తిని ఆరాధన చేసినట్టు, శ్రీరామచంద్రమూర్తికి ఆరాధన చేస్తే స్వామి హనుమంతుడికి ఆరాధన చేసినట్టు. ఆంజనేయ స్వామిని ఎప్పుడూ కూడా నేను రామదూతని అని చెప్పుకున్నారు.
హనుమంత్ జయంతి రోజు పర్వదినాన అరటి ఆకులతో, అరటి చెట్లతో, అరటి గెలలతో ఆలయమును అలంకరణం చేయాలి. అరటి పండ్లు తప్పకుండా స్వామి హనుమంతుడి వారికి నివేదన చేయాలి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పటాంచన్ ప్రభాతంబు సాయంత్రమున్. ఈ హనుమాన్ జయంతి నాడు తప్పకుండా స్వామి హనుమ ఉన్నటువంటి దేవాలయంలో దర్శనం చేసుకోవాలి. హనుమ గురించి తప్పకుండా నాలుగు మాటలు వినాలి. హనుమ విషయంలో మీరు ఎదురుగుండా ఒక మూర్తిని పెట్టి పూజ చేయవలసిన అవసరం లేదు. భయం వేసింది అనుకోండి, ఎప్పుడైనా ఒక చీపురు పుల్ల తీసి ఎదురుగుండా రాయి కనబడితే రాయో ఏదో ఒకటి తీసి ఇసుకలో లేక నేల మీదో హనుమ అని రాసి నమస్కారం చేసి నిలబడితే చాలు, మీరు ఆపద నుంచి బయటపడతారు. jaihanuman, జై jaihanuman, jaisriram, జై jaisriram. మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Please subscribe friends, like, share, comment చేయండి friends. Thank you friends. ఓం శ్రీరామదూతాయ నమః. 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 jaihanuman, జై jaihanuman, jaihanuman, జై jaihanuman.